నమస్తే, జీవనరేఖ కార్యక్రమానికి స్వాగతం. బోన్ ఇన్ఫెక్షన్లకు సాధారణ కారణాలు ఏమిటి? ఎముక ఇన్ఫెక్షన్ యొక్క ప్రారంభ సంకేతాలను ఎవరైనా ఎలా గ్రహించగలరు? ఎముకల ఇన్ఫెక్షన్లకు సకాలంలో చికిత్స చేయకపోతే వచ్చే సమస్యలు ఏమిటి? ఎముకల ఇన్ఫెక్షన్లను గుర్తించడానికి ఏ రోగ నిర్ధారణ పద్ధతులు ఉపయోగించబడతాయి? ఎముకల ఇన్ఫెక్షన్ల చికిత్సలో సాంకేతిక పురోగతి ఏమిటి? ఈ సమస్యలకు onus robotic hospital నుంచి senior robotic orthopaedic surgeon doctor Rajasekhar Pappu గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని సందేహాలను నివృత్తి చేసుకుందాం. అలాగే మీ సందేహాలను స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ చేసి నివృత్తి చేసుకోవచ్చు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, నాన్ యూనియన్ అంటే ఏంటి సార్?
నాన్ యూనియన్ అంటే ఇప్పుడు ఒక ఎముక విరిగినప్పుడు మామూలుగా అదేంటంటే ఇప్పుడు ఎముక కంటిన్యూటీ ఉంటుంది, దాంట్లో బరువు తీసుకోవడానికి. దాంట్లో పగుళ్ళు వచ్చినప్పుడు అది బరువు తీసుకోలేదన్నమాట. అలాంటప్పుడు దాన్ని ఎముకలో ఫ్రాక్చర్ అంటాం, లేదంటే విరిగిన ఎముక అంటాం. ఆ ఎముక మళ్ళీ మొత్తం పునరావృతం అయిపోవాలి, మొత్తం రీజనరేట్ అయిపోయి మళ్ళీ నార్మల్ స్థితికి రావాలి. అలా రాకుండా ఉండేదాన్ని నాన్ యూనియన్ అంటాం మనం.
అలాగే సార్, విరిగిన ఎముకలు అతకటానికి ఎంత సమయం పడుతుందంటారు?
విరిగిన ఎముకలు అతకడానికి ఒక్కొక్క ఎముకకి ఒక్కొక్క టైం ఉంటుందన్నమాట. అది ముందే పూర్వ నిర్ధారితం, ఆ టైం అనేది ఎంత టైం పడుతుంది అన్నది అది ఎముకను బట్టి ఉంటుందన్నమాట. ఎంత టైం పడుతుంది, ఒక్కొక్క ఎముక ఒక్కొక్కలాగా టైం తీసుకుంటుంది అతకడానికి. అదే ఇప్పుడు మన తొడ ఎముక విరిగినది అనుకోండి, అది 6 నెలల నుంచి ఒక సంవత్సరం వరకు పడుతుంది అతకడానికి. అదే ఇప్పుడు హిప్ దగ్గర విరిగింది అనుకోండి, తుంటి ఎముక, అప్పుడు అది ఒక 6 వీక్స్ వరకు పడుతుంది. 6 వీక్స్ నుంచి 2.5 మంత్స్ వరకు పడుతుంది. అలాగే మోకాల దగ్గర విరిగితే ఎముకలు అది 3 మంత్స్ దాకా పడుతుంది అనమాట. అదే ఇప్పుడు మనకి షాంక్ బోన్ ఉంది కదా, టిబియా ఇరిగితే అది కూడా 6 months to 1 year దాకా పట్టచ్చు. ఇంతకంటే ఎక్కువ టైం పట్టి అది దాని నిర్ధారణ టైంలో అది అతకనప్పుడు దాన్ని మనం నాన్ యూనియన్ అంటాం, లేదంటే డిలేడ్ యూనియన్ అంటాం అనమాట.
అలాగే సార్, ఇప్పుడు కొంతమందికి ఎముకలు అతుక్కుంటూ ఉంటాయి, కొంతమందికి అతుక్కోవు. సో దాన్ని ఎలా చూడొచ్చు మనం?
అంటే కొంతమందిలో ఎందుకు అతకవు అంటే వాళ్ళలో చాలా కారణాలు ఉంటాయి ఎముకలు అతకపోవడానికి. ఒకటేంటంటే మనకి ప్రమాదం జరిగినప్పుడు అది ఎంత తీవ్రంగా ప్రమాదం జరిగింది అన్న దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఎముక విరగటం అంటే మనం ఎక్స్రేలో చూసేది ఒక ఎముకనే, కానీ దాని చుట్టూతా మనకి ఏంటంటే చాలా కండరాలు ఉంటాయి. ఆ కండరాలు ప్లస్ ఎముక పైన పొర ఉంటుంది, పెరియాస్టియం అని. ఆ పెరియాస్టియం, ఈ కండరాలు చాలా తీవ్రంగా దెబ్బతింటాయి అన్నమాట ఈ ఎముక ఇరిగినప్పుడు. ఎందుకంటే ఎముక అనేది మనకి మామూలు కండరాలకి సపోర్టివ్గా ఉంటుంది ఎప్పుడు. అది ఒక బోన్ బిల్డ్, ఒక కాంక్రీట్ పిల్లర్ స్ట్రక్చర్ లాగా ఉంటుంది అనమాట. అది ప్రొటెక్ట్ చేస్తుంది. సో ఎముక ఇరిగినప్పుడు చుట్టుపక్కల ఉండే కండరాలు బాగా తీవ్రంగా దెబ్బతింటాయి. అదే టైంలో మనకేమవుతుందంటే రక్తనాళాల్లో కూడా దెబ్బ తగిలి రక్తస్రావం సరిగ్గా, రక్త ప్రసరణ సరిగ్గా జరగకపోవడము, రక్తస్రావం ఎక్కువ అవడము, ఆ టైంలో వాపు రావటము, టిష్యూ డ్యామేజ్ అయిపోయి వాపు వచ్చి కంపార్ట్మెంట్ సిండ్రోమ్ వచ్చినప్పుడు, అలాగే పెరియాస్టియం పొర బాగా దెబ్బతిన్నప్పుడు ఎముక బాగా ఎక్స్పోజ్ అవుతుంది. ఇవి కాకుండా మనకేమవుతుందంటే ఒకసారి ఓపెన్ ఫ్రాక్చర్స్ అని ఉంటాయి. అంటే చర్మంలోంచి ఎముక బయటికి పొడుచుకొచ్చేస్తుంది అనమాట. ఎముక ఎక్స్పోజ్ అయినప్పుడు కూడా చుట్టుపక్కల ఉండే, ఇప్పుడు మనకి యాక్సిడెంట్ రోడ్డు మీద అయిందనుకోండి, అయినప్పుడు ఆ రోడ్డు మీద ఉండే మట్టి అవన్నీ బోన్లోకి వెళ్ళి అలాగే టిష్యూలోకి వెళ్ళినప్పుడు కొన్ని సూక్ష్మజీవులు అవన్నీ బాడీలోకి ప్రవేశిస్తాయి. సో మన ఇమ్యూనిటీ తగ్గిందనుకోండి, ఆ సూక్ష్మజీవులు డామినెంట్ రోల్ ప్లే చేసి ఇన్ఫెక్షన్ క్రియేట్ చేసి అది ఎముక అతకకుండా చేస్తాయి అన్నమాట. సో ఒక ఎముక అతకపోవడానికి చాలా కారణాలు ఉంటాయి. అలాగే డయాబెటీసు కూడా ఒక కారణం. షుగర్ ఉన్నప్పుడు, అన్కంట్రోల్ షుగర్స్ ఉన్నప్పుడు వాళ్ళకి ఇన్ఫెక్షన్ వస్తుంది. అలాగే అన్కంట్రోల్ షుగర్స్ ఉన్నప్పుడు టిష్యూ ఫంక్షన్ కూడా సరిగ్గా ఉండదు. సో దానివల్ల ఏమవుతుందంటే రీజనరేటివ్ కెపాసిటీ తగ్గిపోయి ఎముక అతకదు అనమాట మనకి.
సో అదే కారణాలు ఉంటాయా సార్ మెయిన్గా? అంటే ఇప్పుడు షుగర్ పేషెంట్స్కి నిజంగా కొంతమందికి ఇన్ఫెక్షన్స్ అయిపోతూ ఉంటాయి, బ్లీడింగ్స్ కూడా వస్తూ ఉంటాయి.
మెయిన్ ఇవే కారణాలు.
సో వాళ్ళకి సెట్ అయిపోతుందా సార్ అసలు?
అంటే షుగర్ పేషెంట్స్లో ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు సెట్ చేయొచ్చు మనం. అంటే ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు దానికి మనం సరైన పద్ధతిలో షుగర్స్ ఎంత ఉన్నాయి, HbA1c ఎంత ఉంది, అవన్నీ చూసుకొని మనం షుగర్స్ కంట్రోల్ చేయాలి. అలాగే మనం ఏంటంటే ఇప్పుడు బాడీ ఫంక్షన్ కూడా మనం నార్మలైజ్ చేయాలి. షుగర్ ఉన్నప్పుడు బాడీ ఫంక్షన్ సరిగ్గా జరగదనమాట. సో ఆ టైంలో మనం tissue function, mitochondrial function, cellular లెవెల్లో మనం యాంటీ ఆక్సిడెంట్స్ అవన్నీ ఇచ్చి మైటోకాండ్రియా ఫంక్షన్ ఇంప్రూవ్ చేసి బాడీని రోగనిరోధక శక్తి పెంచి మనం అలాగే షుగర్స్ కంట్రోల్ చేస్తే బాడీ ఫంక్షన్ నార్మలైజ్ అయినప్పుడు ఎముక అతుకుతుంది. అలాగే ఇన్ఫెక్షన్ కూడా కంట్రోల్లోకి తేవాలి. ఇన్ఫెక్షన్ కంట్రోల్లోకి తేవాలి అంటే మనకి సర్జరీ చేసి లోపల ఉన్న డిబ్రైడ్మెంట్ చేసి లోపల ఉన్న నెక్రోటిక్ టిష్యూని, బ్యాక్టీరియాని అదంతా క్లీన్ చేసి మనము అన్నీ క్లీన్ చేసినప్పుడు ఆ టిష్యూస్ అన్నీ తీసేసి దాన్ని క్లియర్ చేస్తే అప్పుడు ఇన్ఫెక్షన్ తగ్గుతుంది వాళ్ళలో, అప్పుడు ఎముక అతుకుతుంది.
అలాగే సార్, ఇప్పుడు విరిగిన ఎముకలను అంటే దానివల్ల జరిగే నష్టాన్ని మనం ముందే పసిగట్టచ్చు అంటారా?
అంటే మనకి ఇంజురీ ప్యాటర్న్ బట్టి మనకి తెలిసిపోతుంది మనకి ఏం నష్టం జరుగుతుంది అని. సపోజ్ ఇప్పుడు ఏంటంటే మనకి హ్యాంగింగ్ నీ అని ఉంటుంది. ఇంజురీ తీవ్రత అంటే మనకి తుంటి ఎముక కూడా మోకాల దగ్గర విరుగుతుంది. అలాగే మోకాలు ఎముక కింద ఉండే టిబియా బోన్ కూడా విరిగి అదేంటంటే దాన్ని హ్యాంగింగ్ నీ అంటారు అనమాట. అట్లాంటి సర్జరీస్, అట్లాంటి ఇంజురీస్ టైంలో ఏమవుతుందంటే ఆర్టరీస్ కూడా ఇంజురీ అయ్యి రక్త ప్రసరణ రాదు. లేదు అంటే ఆర్టరీ ఇంజురీ కాకపోయినా కూడా ఏమవుతుందంటే ఇంజురీ వల్ల లోపట ఇంటిమా దెబ్బతిని క్లాట్స్ ఫామ్ అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ రాదు. ఆ టైంలో ఒక్కోసారి అవి యాంపుటేషన్కి వెళ్తాయి, కాలు తీసేయాల్సిన పరిస్థితి వస్తుంది. అలా కాకుండా మనం కాలు సేవ్ చేసినా కూడా ఆ సివియరిటీ ఇంజురీలు ఏమవుతుందంటే బాగా టిష్యూ డ్యామేజ్ అవటం వల్ల ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది వాళ్ళకి చాలా. సో ఇంజురీ ప్యాటర్న్ బట్టి మనం చెప్పచ్చు అది ఎముక అతుకుతుందా లేదా, ఎలా దాని పర్యవసానం ఎలా ఉంటుంది అనేది మనం ముందే పసిగట్టుకొని దాన్ని బట్టే మనం సర్జరీ అనేది, ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేసుకోవాలి.
అలాగే సార్, ఇన్ఫెక్టెడ్ నాన్ యూనియన్ వల్ల వచ్చే సమస్యల్ని ఎలా పసిగట్టవచ్చు?
ఇన్ఫెక్టెడ్ నాన్ యూనియన్ వల్ల వచ్చే సమస్యలు ఏంటంటే, ఒకటి ఇప్పుడు మనకి సర్జరీ చేసామనుకోండి, సర్జరీ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇంప్లాంట్ లోపట బ్యాక్టీరియా ఇంప్లాంట్లో వెళ్ళిపోయి ఒక ఫిల్మ్ కోటింగ్ లాగా దాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటుంది, దాన్ని బయోఫిల్మ్ అంటాం. సో మనం ఎన్ని యాంటీబయాటిక్స్ ఇచ్చినా కూడా మనకి ఆ ఇన్ఫెక్షన్ అనేది తగ్గదు. సో దానికి ఏం చేయాలంటే కంపల్సరీగా ఇంప్లాంట్ తీసేయాల్సి వస్తుంది. సో ఇంప్లాంట్ తీసేసిన తర్వాత మళ్ళీ ఇంప్లాంట్ పెట్టడానికి కుదరదు. అక్కడ మనం ఇలిజారోవ్ సర్జరీ చేసి ఆ డెడ్ బోన్ అంతా తీసేయాల్సి వస్తుంది. అక్కడ లోపల చాలా డెడ్ బోన్ కూడా ఉంటుంది ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు. సో ఆ డెడ్ బోన్ తీసేసి గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ ఫిల్ చేయడానికి ఇలిజారోవ్ సర్జరీలో డిస్ట్రాక్షన్ చేసి దాన్ని ఫిల్ చేస్తాము. అలాగే ఇంకొక ప్రమాదం ఏమొస్తుందంటే ఇన్ఫెక్షన్ జరిగినప్పుడు మనకి ఎముక కురచగా అయిపోతుంది అన్నమాట. అవయవం పొట్టిగా అవటము, కొంతమందిలో వంకర రావటము, అలాగే ఇంప్లాంట్ లూజ్ అయిపోయి నడవలేకపోవటం, వాళ్ళకి ఫంక్షన్లో ప్రాబ్లం వస్తుందన్నమాట.
సార్, బోన్ ఇన్ఫెక్షన్ వల్ల అంటే సాధారణ కారణాలు ఏంటి సార్? అసలు ఎందుకు వస్తూ ఉంటాయి ఇన్ఫెక్షన్స్?
అంటే మనం ఆల్రెడీ ఇప్పుడు బోన్ ఇన్ఫెక్షన్కి వచ్చే సాధారణ కారణాలు చెప్పుకున్నాం. ఒకటి ఇంజురీ ప్యాటర్న్, ఓపెనా క్లోజ్డ్ ఇంజురీయా. క్లోజ్డ్ ఇంజురీ అయితే ఎంత సివియర్ అయింది, స్వెల్లింగ్ బాగా ఉందా లేదా, టిష్యూ డ్యామేజ్ ఎంత అయింది. అలాగే ఓపెన్ ఇంజురీ అయితే మనకి ఎంత టైం పట్టింది, ఇప్పుడు సర్జరీ, ఇప్పుడు దెబ్బ తగిలిన టైం నుంచి సర్జరీ ఎంత లేట్ అయింది అన్న దాని మీద మనకు ఆధారపడి ఉంటుంది ఫస్ట్ థింగ్. ఒకవేళ ఓపెన్ ఇంజురీస్లో ఏంటంటే మట్టి, అలాగే సూక్ష్మజీవులు లోపలికి వెళ్ళటం వల్ల ఇన్ఫెక్షన్ ఎక్కువ వస్తుంది కాబట్టి అది మనం డిబ్రైడ్ చేయడానికి ఎంత టైం పట్టింది, ఎక్కువ టైం పట్టినప్పుడు ఇన్ఫెక్షన్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో దానివల్ల ఎముక అతకదనమాట ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు.
అలాగే సార్, ఇప్పుడు ఆ ఇన్ఫెక్షన్ వచ్చినట్టు మనకి స్టార్టింగ్ స్టేజ్లోనే గుర్తించాలంటే ఎలా గుర్తించవచ్చు మనం?
మనకి మామూలుగా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఆపరేషన్ అయిన తర్వాత కానీ లేదంటే ఎప్పుడైనా ఎవరికైనా కట్టేసినప్పుడు ఏంటంటే ఒకటి ఫస్ట్ వాపు వస్తుంది అక్కడ బాగా, దెబ్బ తగిలిన చోట కానీ ఇన్ఫెక్షన్ ఉన్న చోట కానీ. రెండోది వచ్చేసి రెడ్నెస్ వస్తుంది. మూడోది వచ్చేసి బాగా పెయిన్ ఉంటుందన్నమాట. అంటే పెయిన్ అనేది ఎప్పుడూ ఉంటుంది, రెస్ట్లో ఉంటుంది, అవయవం కదిలించినా జాయింట్ కదిలించినా కదిలించకపోయినా కూడా పెయిన్ ఉంటుంది బాగా. నాలుగోది వచ్చేసి ఫీవర్ ఉంటుంది బాగా వాళ్ళకి. సో ఈ నాలుగు కారణాలు ఉన్నాయి అంటే మాత్రం మనం వెంటనే పసిగట్టవచ్చు, వీళ్ళకి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి వీళ్ళకి వెంటనే మనము ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి.
అదే సార్, ఆ ట్రీట్మెంట్ సకాలంలో కరెక్ట్ టైంకి చెయ్యకపోతే కలిగే నష్టాలు సార్?
అది ఇన్ఫెక్షన్ ట్రీట్మెంట్ సరైన టైంలో చేయకపోతే బోన్ అది డెడ్ అయిపోతుంది, ఎముక అతకదు, మనకి నాన్ యూనియన్లోకి వెళ్ళిపోతుంది. సో ఎముక కురచగా అవ్వచ్చు. తర్వాత కాలు ఒక్కోసారి కొంతమంది తీసేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది, ఎందుకంటే ఇన్ఫెక్షన్ తగ్గనప్పుడు.
ఎముకల ఇన్ఫెక్షన్ల చికిత్సలో సార్ సాంకేతిక పురోగతి ఏంటి సార్ అసలు?
ఇప్పుడు అంటే మనకి ఎముకల ఇన్ఫెక్షన్లో ట్రీట్మెంట్లో మనకి సాంకేతిక పురోగతి అంటే ఓల్డ్ is gold అన్నట్టు ఇలిజారోవ్ సర్జరీ అని ఉంటుంది. అదే ఇప్పుడు మనకి గోల్డ్ స్టాండర్డ్ అనమాట. అవి కాకుండా ఇంకా కొత్త పద్ధతులు కూడా వచ్చినాయి. ఎందుకంటే ఇలిజారోవ్ పద్ధతిలో ఒక పెద్ద ప్రాబ్లం ఏంటంటే మనకి అవి రింగ్స్ వేస్తాం.
సో అవి బాడీ బయట ఉంటాయి అన్నమాట. సో ఆ బాడీ బయట ఉండటం వల్ల అందరూ దాన్ని ఒకలాగా దాన్ని రిసీవ్ చేసుకోరు. సో కొంతమందికి సైకలాజికల్ ఇష్యూస్ వస్తాయి, పెయిన్ ఉంటుంది అదంతా. సో అందుకని చెప్పేసి ఏం చేశారంటే ఇప్పుడు ఇండ్యూస్డ్ మెంబ్రెయిన్ టెక్నిక్ అని కొత్తగా వస్తుంది. అది చాలా కాస్ట్లీ ఉంటుందన్నమాట. సో దాంట్లో ఏంటంటే మనకి లోపల ఇన్ఫెక్షన్ ఉన్న బోన్ అంతా తీసేసి దాని ప్లేస్లో మనం సిమెంట్ ప్లేస్ చేస్తాం. సిమెంట్ ప్లేస్ చేసినప్పుడు ఏమవుతుందంటే దాని చుట్టూతో ఒక సైనోవియల్ మెంబ్రెయిన్ ఫామ్ అయ్యి ఒక పొరలాగా వచ్చి అది ఏం చేస్తుందంటే మనకి చుట్టూ ఉన్న టిష్యూని ఆ ఇన్ఫెక్షన్ ఏరియాని సపరేట్ చేసేస్తుంది. సో ఈ యాంటీబయాటిక్ స్పేసర్లో మనం ఏం చేస్తామంటే ఈ సిమెంట్లో యాంటీబయాటిక్స్ కూడా పెడతాం దాన్ని, అందుకే యాంటీబయాటిక్ స్పేసర్ అంటాం. సో దానివల్ల లోకల్గా అది యాంటీబయాటిక్ రిలీజ్ చేసి ఇన్ఫెక్షన్ అక్కడ లోకల్గా తగ్గించేస్తుంది. దానివల్ల ఏమవుతుందో ఒక క్యావిటీ లాగా ఏర్పడుతుంది. ఆ తర్వాత మనం ఏం చేస్తామంటే ఆ క్యావిటీ అంతా బోన్ గ్రాఫ్ట్ తోటి ఫిల్ చేయాలి. బోన్ గ్రాఫ్ట్ ఫిల్ చేయడానికి మనకి రకరకాల పద్ధతులు ఉంటాయి. ఒకటేంటంటే డిఫెక్ట్ చిన్నగా ఉంటే ఆటోగ్రాఫ్ట్ అని మనకి <clears throat> బాడీలోంచే తీసి పెడతాం. ఒక్కోసారి ఏమవుతుందంటే బోన్ డిఫెక్ట్ చాలా పెద్దగా ఉంటుంది, 10 centimetre, 15 centimetre, 20 centimetre. అలాంటప్పుడు ఏంటంటే మనకు అంత బోన్ దొరకదు బాడీలో. సో దానికి ఏంటంటే రీమర్ ఇరిగేషన్ సిస్టమ్ అని కొత్తగా వస్తుంది ఇప్పుడు. ఆ రీమర్ ఇరిగేషన్ సిస్టమ్ తోటి మనం మెడ్యులరీ కెనాల్ ఉంటుంది కదా మూలగా, ఆ కెనాల్లోంచి బోన్ రీమ్ చేసి తీస్తాం. అలాగే ఆటోగ్రాఫ్ట్ పెడతాం. అది కూడా సరిపోయినప్పుడు ఏంటంటే అల్లోగ్రాఫ్ట్ అని పెడతాం అనమాట. అంటే మనుషులదే వేరే చనిపోయిన వాళ్ళ బోన్ తీసుకొచ్చి దాన్ని స్టెరిలైజ్ చేసి ఆ బోన్ వాడతాం అనమాట.
సో అలా వాడడం వల్ల సెట్ అవుతుందా సార్? అంటే చనిపోయిన వాళ్ళది బ్రతికున్న మనిషికి పెడితే
ఆ బోన్ పెట్టచ్చు. అదేంటంటే దాన్ని డిమినరలైజ్ చేసేస్తాం, దాంట్లో ఉన్న టిష్యూ అంతా తీసేస్తాం, వాష్ చేసేస్తాం. కాబట్టి అది ఓన్లీ ఒక స్ట్రక్చరల్ సపోర్ట్ అనమాట. సో ఆ స్ట్రక్చరల్ సపోర్ట్లోకి మన బాడీలో ఉండే కణజాలాలు ప్రవేశించి దాంట్లో బోన్, కొత్త బోన్ ఫామ్ చేయాలి. సో దానికి ఉండే ఛాన్సెస్, దానికి ఉండే కాంప్లికేషన్స్ దానికి ఉంటాయి, కొంచెం ఇన్ఫెక్షన్ కొంచెం ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ మనకేంటంటే ఇక్కడ వేరే ఆప్షన్ లేదు. సో అందుకని చెప్పి ఆ అల్లోగ్రాఫ్ట్ వాడాల్సి వస్తుంది కొంతమందిలో. సో ఇవన్నీ అవాయిడ్ చేసి ఓన్లీ నీట్గా చేయాలి అంటే Ilizarov surgery is the best surgery అనమాట. అది గోల్డ్, ఓల్డ్ is gold అన్నట్టు మనకి ప్రొసీజర్ ఉంటుంది. బట్ దాన్ని చాలా యాక్సెప్టెన్స్ తక్కువ ఉంటుంది, లెందీ ట్రీట్మెంట్ ఉంటుంది వీళ్ళల్లో.
ఓకే, అంటే ఎంత టైం పట్టుండొచ్చు సార్?
అంటే ఒక్కోసారి 1 year పడుతుంది, 2 years పడుతుంది డిఫెక్ట్ ఫిల్ కావడానికి. తర్వాత ఆ డిఫెక్ట్ ఫిల్ అయిన తర్వాత మనకి ఆ డిఫెక్ట్లో కొత్త బోన్ రీజనరేట్ అవ్వాలి. ఆ రీజనరేట్ అయిన బోన్ మళ్ళీ నార్మల్ బోన్గా కన్వర్ట్ అవ్వడానికి, తర్వాత అలాగే మనకి ఫ్రాక్చర్ అయిన చోట ఈ 2 బోన్ ఎండ్స్ కలిసిన చోట అది అతకాలన్నమాట. సో ఇవన్నీ కలిపి ఒక్కోసారి 6 months to 2 years పడుతుంది. మన దగ్గర ఏంటంటే కొత్త టెక్నిక్లో మనం చేస్తాం కాబట్టి మన దగ్గర తొందరగానే వితిన్ 1 year అతికిపోతుంది. నా ఓన్ టెక్నిక్ అది.
అదే
సో కాబట్టి మన దగ్గర కొంచెం ఫాస్ట్గానే అతుకుతుంది రెగ్యులర్ టెక్నిక్ అంటే కూడా.
అదే సార్, కొంతమందికి ఆ బోన్స్ కూడా సెట్ అవ్వకపోతే రాడ్లు వేస్తూ ఉంటారు కదా, సో ఆ రాడ్ల వల్ల ఎలాంటి ఇన్ఫెక్షన్స్ ఉండవా?
రాడ్ వల్ల అంటే ఇన్ఫెక్షన్ రాదు. ఇప్పుడు మనం సర్జరీ అనేది ఏంటంటే ఒక ఆపరేషన్ థియేటర్లో చేస్తాం కాబట్టి అన్నీ స్టెరిలైజ్ చేసి చేస్తాము. బట్ ఒక్కోసారి ఇన్ఫెక్షన్ వస్తుంది ఎక్కడైనా. ఏమైనా మనం ఏంటంటే we can't keep eye on everything. So మనం చూడలేము. ఎక్కడో చోట సర్జరీ చేసేటప్పుడు ఎవరో ఒకళ్ళు దాన్ని అన్స్టెరిలైజ్ చేయడము, లేదంటే ఏమన్నా అక్కడ ఇక్కడ టచ్ అవుతూ ఉంటుంది ఒక్కోసారి.
అదే.
సో అలా అయినప్పుడు ఏమైనా ఎక్స్పోజ్ అయినప్పుడు ఏమైనా ఇన్ఫెక్షన్ వస్తే అది ఇన్ఫెక్ట్ అవుతుంది. మామూలుగా అయితే రాడ్స్ వేయటం వల్ల ఇన్ఫెక్షన్ అనేది చాలా తక్కువ పర్సంటేజ్.
అది మనకి ఏ స్టేజ్లో తెలుస్తుంది సార్ ఆ ఇన్ఫెక్షన్ అయినట్టు?
అది మనకి స్టార్టింగ్లోనే తెలిసిపోతుంది.
తెలిసిపోతుందా?
అంటే ఇప్పుడు మనకి ఇన్ఫెక్షన్ తీవ్రతను బట్టి ఉంటుంది అనమాట. అది మనకు తెలియాలి అంటే కొన్ని ఏంటంటే సబ్ క్లినికల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. లోపల ఇన్ఫెక్షన్ ఉంటుంది కానీ బయటికి ఎటువంటి లక్షణాలు మనకు కనపడవు. కొన్ని ఏంటంటే మనకి ఇప్పుడు ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు దాంట్లో వెంటనే మనకు తెలిసిపోతుంది. అక్కడ పెయిన్ వస్తుంది, ఒకటి వాపు వస్తుంది, తర్వాత ఫీవర్ ఉంటుంది. అలాంటి వాటిలో ఏంటంటే మనకు వెంటనే తెలిసిపోతుంది కాబట్టి మనం వెంటనే ఐవీ యాంటీబయాటిక్స్ అవి పెట్టి కొంచెం క్లియర్ చేస్తాం. అయినా కూడా ఇప్పుడు మల్టీ డ్రగ్ రెసిస్టెంట్ బ్యాక్టీరియా ఉన్నప్పుడు మన పెట్టిన యాంటీబయాటిక్ పనిచేయకపోతే అది ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయి పస్లాగా ఫామ్ అయిపోయి పస్ రావటము అదంతా అవుతుంది.
అవును.
సో ఇంకా అట్లాంటి టైంలో మనం చేసేది ఏమి ఉండదు. ఆ పెట్టిన రాడ్ తీసేసి మళ్ళీ we have to go for Ilizarov only.
Same అదే పద్ధతిలో వెళ్తారు.
ఎందుకు అంటే ఇంకా లోపల ఏం పెట్టడానికి లేదు. ఎందుకంటే ఈ రాడ్స్ ఈ ప్లేట్స్ మీద ఏంటంటే బయోఫిల్మ్ ఫామ్ అవుతుంది. బ్యాక్టీరియా ఇప్పుడు మనకి ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మనల్ని ఎవరైనా ఇప్పుడు మన యుద్ధానికి వెళ్తాం కదా, వాళ్ళు అక్కడ గోడల్లా కడుతుంటారు బుల్లెట్లు తగలకుండా.
అవును. అవును.
సో అలాగే బ్యాక్టీరియా కూడా దానిని దాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటుంది యాంటీబయాటిక్ నుంచి. మనం ఇచ్చే యాంటీబయాటిక్ నుంచి ప్రొటెక్ట్ చేసుకొని అది కూడా దానికి చచ్చిపోవాలని ఉండదు ఎవరికి కూడా ఈ ప్రపంచంలో, అందరికీ బతకాలని ఉంటుంది.
అవును, బతకాలనే కోరిక ఎక్కువ.
సో ఆ బ్యాక్టీరియా కూడా అదే ఉంటుంది అనమాట. సో అదేం చేస్తుందంటే ఆ పొర ఫామ్ చేసుకుంటుంది, దానివల్ల ఆ పొర దాటి యాంటీబయాటిక్ పోలేదనమాట. సో దానివల్ల బ్యాక్టీరియల్ అలాగే ఉంటుంది, అది ఇన్ఫ్లమేషన్ అలాగే క్రియేట్ చేసి ఇన్ఫెక్షన్ అలాగే ఉంటుంది అనమాట. సో కంపల్సరీగా ఇన్ఫెక్షన్ తగ్గాలి అంటే ఇంప్లాంట్ పూర్తిగా తీసేయాలి బాగా సివియర్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు. సబ్ క్లినికల్ ఇన్ఫెక్షన్స్లో ఏంటంటే మనకేం తెలియదు, వాటిలో ఏంటంటే ఎముక అతకకుండా చాలా లేట్ అవుతూ ఉంటుంది అతకడానికి. సో అట్లాంటి టైంలో మనం సిఆర్పి అని ఒక టెస్ట్ చేస్తాము. అది ఒకవేళ పాజిటివ్ వస్తే ఒక్కోసారి అది మైల్డ్ పాజిటివ్ ఉంటుంది, బట్ దాంట్లో ఏంటంటే యాంటీబయాటిక్స్ పెట్టినప్పుడు ఒకవేళ ఇన్ఫెక్షన్ తగ్గిపోతే అది హీల్ అయిపోతుంది. ఇంకా ఇవన్నీ కాకుండా చేయాలి అంటే we have to go for radionuclide test అని చేస్తాం.
ఓకే.
సో బోన్ స్కాన్ చేస్తాం. బోన్ స్కాన్లో ఏంటంటే మనకి 2 టైప్స్ ఆఫ్ టెస్ట్ ఉంటుంది. ఒకటి ఏంటంటే ల్యూకోసైట్ లేబుల్డ్ చేస్తాం అనమాట. ల్యూకోసైట్స్ అంటే మనకి అది ఇన్ఫెక్షన్ ఎక్కడ ఉంటుందో అక్కడ ఎక్కువ ఉంటాయి కాబట్టి leukocyte labelled bone scan plus normal bone scan చేసి ఈ రెండింటిని కంపేర్ చేస్తాం మనం ఈ సబ్ క్లినికల్ ఇన్ఫెక్షన్స్లో. కంపేర్ చేసినప్పుడు ఒకవేళ ల్యూకోసైట్ లేబుల్డ్లో కనుక ఎక్కువ ఉంది అప్టేక్ అంటే that is infection ఉందని అర్థం. సో అప్పుడు యాంటీబయాటిక్స్ పెట్టచ్చు మనం. బ్రాడ్ స్పెక్ట్రమ్ యాంటీబయాటిక్స్ పెడితే ఒకవేళ తగ్గి ఒకవేళ అతికిపోతే ప్రాబ్లం లేదు. అయినా కూడా అతకట్లేదు అంటే then we have to go for surgery, open చేసి దాన్ని మొత్తం ఆ బోన్ అంతా క్లియర్ చేసి దాని బోన్ ఎండ్స్ బ్లీడింగ్ వచ్చేదాకా క్లియర్ చేసి దాంట్లో అక్కడ గ్రాఫ్ట్ పెట్టాల్సి వస్తుంది.
సర్జరీ.
సో ఒక్కోసారి ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే నాన్ యూనియన్లో స్టార్టింగ్లో ఇన్ఫెక్షన్ ఏమి ఉండదు, నాన్ యూనియన్ సర్జరీ చేసినప్పుడు మళ్ళీ ఇన్ఫెక్షన్ యాడ్ అవుతుంది. ఎందుకంటే అక్కడ ఏమైనా సబ్ క్లినికల్ ఇన్ఫెక్షన్ అలాంటివి ఏమైనా ఉన్నప్పుడు అవి యాక్టివేట్ అవుతాయి.
అది ఎన్ని ఇయర్స్ వరకు ప్రాపర్గా ఉండొచ్చు సార్ అసలు?
ఎన్ని సంవత్సరాలే ఉంటుంది, కొంతమంది 4 years, 5 years, 10 years కూడా అతకని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నా దగ్గర ఒక పేషెంట్ ఉన్నాడు, ఆయన 15 years అయింది, ఆయనకి అతకలేదు. So now we are trying to get it union అనమాట.
అయ్యో. అసలు ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ అని చెప్పేసి మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా సార్, అసలు ఎందుకు వస్తుంది సార్ ఇన్ఫెక్షన్ అనేది?
అంటే అదే ఇప్పుడు మనము ఏజ్ అని ఏమి ఉండదు, ఏజ్తో లిమిట్ ఏం లేదు.
ఏ ఏజ్ వాళ్ళకి వస్తుంది మ్యాక్సిమం?
It all depends on immunity, injury pattern, తర్వాత వచ్చేసి ఓపెన్ are closed injury, ఒకటి ఏంటంటే surgery, where it is done, how it is done. అదే
సూపర్. అలాగే సార్ ఇప్పుడు ఈ మనకి ఇంజ్యూర్ అయినప్పుడు పట్టీలు కూడా వేస్తూ ఉంటారు కదా, ఇప్పుడు మీరు చెప్పారు సిమెంట్ పట్టీ వేస్తారు అలా అనేసి, అలా డిఫరెన్స్ ఏమన్నా ఉన్నాయా ఆ పట్టీలలో కూడా ఏమన్నా?
పట్టీలో డిఫరెన్స్ ఏం లేదు. ఇప్పుడు సింథటిక్ కాస్ట్ అని వచ్చింది, సింథటిక్ కాస్ట్ ఒకటి, మామూలు పిఓపి కాస్ట్ అని ఉంటుంది మనకి. సో కాబట్టి దాంట్లో ఏం మనకి ఇదేం లేదండి.
ఇప్పుడు షుగర్ పేషెంట్స్కి ఎముకలు ఇరిగినప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి సార్ అసలు? వాళ్ళకి సెట్ చేయగలుగుతామా మనం?
షుగర్ పేషెంట్స్లో షుగర్ కంట్రోల్లో చూసుకొని అవన్నీ కరెక్ట్ పెట్టుకున్నంత వరకు మనకి అసలు ఏ ప్రాబ్లం ఉండదు, ఫ్రాక్చర్ హీల్ అయిపోతుంది మనకి. ఎప్పుడైతే షుగర్ కంట్రోల్లో ఉండదో, ఇన్ఫెక్షన్ యాడ్ అవుతుందో మనకు ప్రాబ్లం అవుతుంది వాళ్ళలో.
బోన్ ఇన్ఫెక్షన్స్కి రీజన్స్ ఏంటి సార్ అసలు?
బోన్ ఇన్ఫెక్షన్స్కి రీజన్స్ అంటే immunity first thing, second thing వచ్చేసి ఇంజురీ ప్యాటర్న్, ఓపెనా క్లోజ్డా ఏది అని ఉంటుంది.
బోన్ స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఏం చేయాలి సార్ అసలు? ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి
బోన్ స్ట్రాంగ్గా ఉండాలి అంటే మనకి ఫస్ట్ ఫిజికల్ లోడ్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనకి ఫిజికల్ లోడ్ తీసుకుంటుంటేనే బోన్కి అర్థమవుతుంది అనమాట that it has to work అని చెప్పి. సో ఫిజికల్ లోడ్ తీసుకోవాలి, తర్వాత వైటమిన్ డి డెఫిషియన్సీ లేకుండా ఉండాలి, కాల్షియం రిచ్ డైట్ తీసుకుంటూ ఉండాలి.
సార్? అలాగే బోన్ ఇన్ఫెక్షన్ డయాగ్నోస్ ఎలా, ఏ ఏ టెస్టులు చేసుకోవాలి, దాని ట్రీట్మెంట్ ఏంటి సార్ అసలు?
బోన్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు మనకి మామూలుగా ఎక్స్రే చేస్తాం. First thing basic is x-ray అనమాట. ఎక్స్రే చేసినప్పుడు మనకి దాంట్లో ఏమైనా ఎముక అతకడం లేదు అని అంటే, ఏమైనా స్క్రూస్ లూజ్ అయినట్టు కనపడింది అనుకోండి, మనం దాంట్లో ఇన్ఫెక్షన్ ఉందని సస్పెక్ట్ చేస్తాం. సో ఇన్ఫెక్షన్ ఉందని సస్పెక్ట్ చేసినప్పుడు దాన్ని నిర్ధారణ చేయడానికి మామూలుగా కంప్లీట్ బ్లడ్ పిక్చర్ ఒకటి చేస్తాము. సిబిపి ఒకటి, సిబిపి, సిఆర్పి, ఈఎస్ఆర్ అవి చేస్తాము. చేసిన తర్వాత వీటిలో ఏమైనా పాజిటివ్ వచ్చింది అనుకోండి, అంటే ఇన్ఫెక్షన్ ఉందని నిర్ధారణ అయినప్పుడు, so then next step comes how severe is the infection.
ఒకవేళ పస్ వస్తుందా లేదా, లేకపోతే పస్ లేకుండా మామూలుగా అది జస్ట్ సబ్ క్లినికల్గా ఉందో చూసుకొని దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ప్లాన్ చేస్తాం అన్నమాట. ఒకవేళ పస్ వస్తుంది అంటే మాత్రం కంపల్సరీగా సర్జరీ చేసి దాన్ని ఓపెన్ చేసి మొత్తం క్లీన్ చేయాల్సి వస్తుంది. క్లీన్ చేసిన తర్వాత అవసరమైతే ఇప్పుడు కొంతమందిలో ఏంటంటే మనకి sometimes we don't remove implant అనమాట. ఇంప్లాంట్ రిటైన్ చేసే చేస్తాం సర్జరీ స్టార్టింగ్లో. సో ఒక ఛాన్స్ ట్రై చేస్తాం అన్నట్టు, ఇంప్లాంట్ తీయకుండా అదేమైనా హీల్ అవుతుందా అని. సో ఆ టైంలో మనం ఏం చేయొచ్చు అంటే లోపల యాంటీబయాటిక్ బీడ్స్ అని ఉంటాయి మనకి. స్టిములాన్ అని ఒక సిమెంట్ వస్తుంది, ట్రైకాల్షియం ఫాస్ఫేట్. దాంట్లో మనం యాంటీబయాటిక్ మిక్స్ చేసి 2 గ్రామ్స్ 3 గ్రామ్స్ పెడితే లోకల్గా అది హై కాన్సన్ట్రేషన్లో యాంటీబయాటిక్ డెలివరీ చేస్తుంది కాబట్టి ఇన్ఫెక్షన్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. అట్లా తగ్గితే అది మామూలుగా హీల్ అయిపోతుంది. ఒక్కోసారి ఏమవుతుందంటే ఒకవేళ మనకి కల్చర్ రిపోర్ట్లో కనుక మనం పెట్టిన యాంటీబయాటిక్కి కనుక అది రెసిస్టెంట్ అని తెలిస్తే అది తగ్గే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. Then అప్పుడు మళ్ళీ ఇన్ఫెక్షన్ తగ్గకుండా అలాగే ఎక్కువ అవుతుందంటే అప్పుడు మళ్ళీ ఇంకోసారి సర్జరీ చేసి దాన్ని మొత్తం లోపల ఉన్న ప్లేట్ తీసేయాల్సి వస్తుంది. సో ఒకవేళ ప్లేట్ కనుక ముందే మనకి లూజ్ అయిపోయి ఉంటే ప్లేట్ ఉంచడంలో అర్థమే ఉండదు. ప్లేట్ బాగానే ఉంది, స్టేబుల్ ఉంది, ఫ్రాక్చర్ స్టేబుల్ ఉంది అంటేనే మనం ఈ యాంటీబయాటిక్ బీడ్స్ వల్ల ఉపయోగం ఉంటుంది.
ఓకే.
ఒకవేళ ప్లేట్ లూజ్ అయిపోయింది, రాడ్ లూజ్ అయిపోయింది అంటే మాత్రం మనకేం ఉపయోగం ఉండదు. Then we have to go for removal of nail చేయాల్సి వస్తుంది.
అలాగే సార్, ఇప్పుడు బోన్ ఇన్ఫెక్షన్లో ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయి సార్ అసలు?
బోన్ ఇన్ఫెక్షన్స్లో వేరియేషన్స్ ఏముండవు, మనకి బ్యాక్టీరియాని బట్టి ఉంటుంది. దాంట్లో ఏంటంటే మెథిసిలిన్ రెసిస్టెంట్, MRSA ఉంటుంది. తర్వాత వచ్చేసి కొన్ని ఏంటంటే హాస్పిటల్ యాక్వైర్డ్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి మనకి. వాటిలో చాలా సుడోమోనాస్ ఒకటి ఉంటుంది, తర్వాత క్లెబ్సియెల్లా ఒకటి ఉంటుంది మనకి ఇన్ఫెక్షన్స్. ఈ ఇన్ఫెక్షన్స్ వచ్చినాయంటే మాత్రం it is very severe. ఇవేంటంటే హాస్పిటల్ యాక్వైర్డ్ ఇన్ఫెక్షన్స్ కాబట్టి చాలా మల్టీ డ్రగ్ రెసిస్టెంట్ ఉంటాయి యూజువల్గా. సో వీటికి ఏంటంటే మనం ఎన్ని యాంటీబయాటిక్స్, ఒకసారి ఏ యాంటీబయాటిక్ ఉండదు సెన్సిటివ్ యాంటీబయాటిక్. ఒకవేళ ఉన్నా కూడా ఏంటంటే ఆ యాంటీబయాటిక్స్ చాలా కాస్ట్లీ ఉంటాయి.
ఓకే.
కోలిస్టిన్ అని అలాంటి antibiotics are very costly. మనం ఒక 10 days కోర్స్కే 1 lakh పైన అయిపోతుంది ఖర్చు.
అబ్బో.
సో అట్లనే ఇప్పుడు ఇమిపెనమ్ అని అవన్నీ కాస్ట్లీ యాంటీబయాటిక్సే ఉంటాయి. ఒక్కొక్కటి 2000, వన్ డోస్ వచ్చేసి 2000 3000 ఉంటుంది ఒక్కొక్క డోసు. సో అన్నీ కాస్ట్లీ యాంటీబయాటిక్స్ ఉంటాయి కాబట్టి మనకి ఒకవేళ ఏదైనా చీప్ యాంటీబయాటిక్ వస్తే లక్కీ అనుకోవాలి, సెన్సిటివ్. సో ఒకవేళ చీప్ యాంటీబయాటిక్ రాకుండా కాస్ట్లీ యాంటీబయాటిక్ వస్తే it is very costly. ఎందుకంటే మనకి ఇప్పుడు ఈ ప్రోటోకాల్ ఎలా ఉంటుందంటే ఇన్ఫెక్షన్స్లో మనకి యాంటీబయాటిక్ టోటల్ 6 వీక్స్ ఇవ్వాలి మనం. ఒక్కోసారి 3 ఇంకా ఎక్కువ రోజులు కూడా ఇవ్వాల్సి వస్తుంది. దీంట్లో ఫస్ట్ 3 months ఇంజెక్షన్సే ఇస్తాం. సో ఇంజెక్షన్స్ చాలా కాస్ట్లీ ఉంటాయి. తర్వాత మళ్ళీ 3 వీక్స్ ఇది మనకి మళ్ళీ ట్యాబ్లెట్ ఫామ్స్లో ఇవ్వాల్సి వస్తుంది. సో ఇవన్నీ చేసిన తర్వాత కూడా ఒక్కోసారి తగ్గదు ఇన్ఫెక్షన్.
ఓకే.
తగ్గనప్పుడు then we have to go for Ilizarov చేసి దాన్ని ఏంటి యాంటీబయాటిక్ బీడ్స్ అవన్నీ పెట్టి ఆ dead bone, mainly dead bone ఉంటుంది లోపల సెక్రెస్ట్రమ్ అని, ఆ డెడ్ బోన్ మనకి కనుక తీసే వరకు ఇన్ఫెక్షన్ తగ్గదు.
ఓకే.
సో ఆ డెడ్ బోన్ ఎప్పుడైతే తీసేసి మనము దాన్ని అంతా క్లియర్ చేస్తామో అది ఇన్ఫెక్షన్ వెంటనే తగ్గిపోతుంది.
సార్, అలాగే ఇప్పుడు ఓనర్స్ హాస్పిటల్ యొక్క ప్రత్యేకత ఏంటి సార్?
ఓనస్లో ఏంటంటే మాకు ఇప్పుడు అక్కడ ప్రత్యేకత మాది అక్కడ రోబోట్ ఉంది ఒకటి. నీ రీప్లేస్మెంట్స్కి, హిప్ రీప్లేస్మెంట్స్కి రోబోట్ ఉంది మాకు. తర్వాత we have all specialities ఉన్నాయి అక్కడ, లేటెస్ట్ అడ్వాన్స్డ్ ఉన్నాయి. So we do diabetic foots కూడా ట్రీట్మెంట్ చేస్తాం అక్కడ మేము.
ఓకే.
డయాబెటిక్ ఫుడ్స్లో మనకి ఇప్పుడు చాలామందికి ఏంటంటే ఇప్పుడు డయాబెటిక్ ఫుట్ వచ్చినప్పుడు వాళ్ళకి ఈ డయాబెటిక్ పేషెంట్స్లో ఇన్ఫెక్షన్ వస్తుంది ఫుట్లో, వచ్చినప్పుడు అది తగ్గదనమాట. సో దాంట్లో వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళకి వాస్కులర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్లస్ న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఈ టూ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళకి అల్సర్స్ వస్తూ ఉంటాయి బాగా, ఫుట్ అల్సర్స్.
ఓకే.
సో అవి యూజువల్గా ఏంటంటే వాళ్ళకి అన్ఈవన్ బయోమెకానిక్స్ సరిగ్గా ఉండవు, ఫుట్ బయోమెకానిక్స్, వెయిట్ బేరింగు, ఇది ఏంటంటే వాళ్ళకి స్టిఫ్నెస్లో అవన్నీ వచ్చేస్తాయి జాయింట్లో, ఫుట్ జాయింట్స్లో. దానివల్ల ఏమవుతుందంటే ఫుట్ బయోమెకానిక్స్ మారిపోయి వాళ్ళకి వెయిట్ లోడ్ బేరింగ్ మారిపోతుంది అనమాట, రెగ్యులర్ ఉన్నట్టు ఉండదు వాళ్ళకి. సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి నాన్ హీలింగ్ అల్సర్స్ వస్తాయి. సో ఆ నాన్ హీలింగ్ అల్సర్స్ని వాటన్నిటిని మేము we are specialist in dealing that. So అలాగే వాళ్ళలో ఏంటంటే చాలామందిలో ఏమవుతుందంటే ఇప్పుడు ఆ వాస్కులోపతి వచ్చి బ్లడ్ సప్లై ఉండదు వాళ్ళ కాళ్ళల్లో.
ఆహా!
సో ఆ ఇన్ఫెక్షన్ దానివల్ల కూడా తగ్గదనమాట. So it takes sometimes 1 year 2 years పడుతుంది కొంతమందికి, 5 years కూడా అయినా కూడా అల్సర్స్ తగ్గని వాళ్ళు ఉంటారు. సో వాళ్ళందరికీ నేనేం చేస్తాను అంటే నా దగ్గర టెక్నిక్లో ఇలిజారో చేస్తాను.
ఓకే.
ఇలిజారో చేస్తే ఏమవుతుందంటే వాస్కులారిటీ పెరిగి ఆ అల్సర్స్ హీల్ అయిపోతాయి వాళ్ళకి. సో అలాగే ఏమైనా ఫుట్ డిఫార్మిటీస్ ఉంటే ఫుట్ డిఫార్మిటీస్ కరెక్ట్ చేస్తాను అనమాట. సో వాళ్ళలో మెయిన్లీ ఏంటంటే ఈక్వైనస్ డిఫార్మిటీ అని ఉంటుంది, ఇట్లా పాదం కిందకి వెళ్ళిపోతుంది వాళ్ళకి. ఆ కిందకి వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళకి అడుగు సరిగ్గా వేయటానికి రాదు.
రాదు.
సో కాలు ఉంటుంది కానీ నడవలేరు,
నడవలేరు. సపోర్ట్ ఉండదు.
సపోర్ట్, ఎందుకంటే పాదం ఇలా ఉంటుంది కదా, సో దానివల్ల వాళ్ళు నడవలేరు.
అవును.
అందుకని చెప్పేసి దాన్ని ఏంటంటే దాన్ని ప్లాంటిగ్రేడ్ ఫుట్ చేస్తాం అనమాట. ప్లాంటిగ్రేడ్ ఫుట్ చేస్తే వాళ్ళకి నడవటానికి వస్తుంది. అలాగే వాళ్ళలో ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఆ అల్సర్స్, జాయింట్ మూవ్మెంట్స్ అవన్నీ ఉండవు, మెటాటార్జల్ డ్రాప్స్ అవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా మనం సర్జరీ చేసి కరెక్ట్ చేస్తే వాళ్ళకి ఏంటంటే అల్సర్స్ అవన్నీ హీల్ అయిపోయి వాళ్ళకి మంచిగా ఇంప్రూవ్మెంట్ వస్తుంది వాళ్ళకి.
సార్, ఇప్పుడు ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. అలాగే మనకి బోన్ క్యాన్సర్ కూడా వస్తుంది ఈ మధ్యకాలంలో. సో కాలర్ రెడీగా ఉన్నారు సార్, సతీష్. హలో,
హలో,
నమస్కారం అండి.
నమస్తే అండి.
మీ సమస్య ఏంటో సార్ని డాక్టర్ గారిని అడిగి తెలుసుకోండి.
సార్.
హలో చెప్పండి,
సార్ మాది ఇక్కడ హన్మకొండ సార్, మాది
ఎక్కడండి?
హన్మకొండ అండి.
హన్మకొండ, చెప్పండి,
అదే లిగ్మెంట్ కింద మా చెల్లి లిగ్మెంట్ ఉంటుంది కదా సార్. హలో హలో
కొంచెం క్లియర్గా చెప్పండి.
సార్, చెల్లి లిగ్మెంట్ కట్ అయింది సార్ మాది.
లిగమెంట్ కట్ అయిందా?
లిగ్మెంట్ కట్ అయింది సార్.
ఎక్కడ, మోకాలా లేకపోతే ఎక్కడది?
చీలమండలం.
చీలమండలమా?
ఓకే.
అది నేను ఇన్ఫెక్షన్ పోయి దాన్ని ఎంఆర్ఐ తీస్తే చీలమండలం లిగ్మెంట్ పేరైంది, ఇలా మాంసం పెరిగింది అంటున్నారు సార్. సర్జరీ చేసుకుంటున్నారు, చేసుకోవచ్చా?
అది అంటే ఇన్ఫెక్షన్ ఉందా అక్కడ?
అలా మాంసం పెరిగి నీరు వచ్చింది సార్. అలా
నీరు వచ్చిందా?
అవును సార్, నీరు వచ్చింది సార్.
అంటే అది నీరు వస్తే ఇప్పుడు అది ఇన్ఫెక్షనో కాదో చూడాలి. ఒకవేళ ఇన్ఫెక్షన్ అయితే సర్జరీ చేస్తే అది మళ్ళీ ఇన్ఫెక్షన్ వస్తుంది అది. సో ఒకవేళ ఇన్ఫెక్షన్ లేకుండా ఉంటే చేసుకోవచ్చు. ఇప్పుడు మీ వయసు ఎంత?
42 సార్.
43. షుగర్ ఉందా మీకు?
షుగర్ బీపీ అది ఏం లేదు సార్ నాకు.
ఒక ఆ లిగమెంట్ తెగిపోయి ఎన్ని రోజులు అయింది అది?
ఆ డిసెంబర్లో కట్ అయింది సార్ అది.
డిసెంబరా? ఎన్ని రోజులు ఏం చేశారు?
అప్పుడు పోయింది సార్. పోతే సార్ చెప్పింది కానీ నాకు కొంచెం ఫండ్ కదా చేసుకోలేదు సార్ పట్టి
ఓకే. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అది కొంచెం కాంప్లికేటెడ్ అయింది మీకు.
తర్వాత
సో యూజువల్గా మీకు షుగర్ లేదంటే అక్కడ ఓన్లీ ఫ్లూయిడ్ ఉంటే ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు దాన్ని అదంతా రీకన్స్ట్రక్ట్ చేయాలి. సో కొంచెం సర్జరీ పెద్దదైంది, అప్పుడేమో సింపుల్గా అయిపోయేది, ఇప్పుడేమో కొంచెం సర్జరీ ఏమైందంటే పెద్దదైంది అది.
సార్ చేసుకో.
సో అది సర్జరీ చేసుకోవచ్చు మీరు, ఏం ప్రాబ్లం ఉండదు, రీకన్స్ట్రక్ట్ చేస్తే సరిపోతుంది.
సార్, ఇన్ఫెక్షన్ వల్ల కాలు పొట్టిగా అయినప్పుడు వైద్యం ఎలా ఉంటుంది సార్?
అంటే కాలు పొట్టిగా అయినప్పుడు ఏంటంటే మనకి ఫస్ట్ చూడాల్సింది ఎంత పొట్టిగా అయింది. ఇప్పుడు 2 సెంటీమీటర్ వరకు అయితే మనకేం ప్రాబ్లం ఉండదు. ఎనీథింగ్ మోర్ దాన్ 2 సెంటీమీటర్ అయితే మనకి ఏంటంటే ఒక కాలు పొట్టిగా ఉండడం వల్ల వాళ్ళు వంకరగా నడుస్తారు.
అవును,
వంకరగా నడిచినప్పుడు మనం నడుము, పెల్విస్ అవన్నీ కూడా వంకర అవుతాయి అన్నమాట. అయినప్పుడు మనకి ఏమవుతుందంటే వాళ్ళకి నడుము నొప్పి వస్తుంది. సో అలాంటి వాళ్ళలో ఏంటంటే మనం కంపల్సరీగా దాన్ని కాలు రిస్టోర్ చేయాల్సి వస్తుంది లెంత్. దానికి ఓన్లీ ఆప్షన్ మనకు వచ్చేసి ఇలిజారో సర్జరీలోనే చేస్తాం అనమాట. ఇలిజారో సర్జరీ చేసి కాలు పొడుగు చేసి రెండు కాళ్ళు ఈక్వలైజ్ చేయొచ్చు మనం.
ఈక్వల్ చేయొచ్చు.
ఈక్వల్ చేయొచ్చు, ఈక్వలే కదా, కావాలంటే ఇంకా హైట్ ఎక్కువ కూడా చేసుకోవచ్చు.
<laughs> అంటే పొడుగు కావాలనుకుంటే చేసుకోవచ్చా సార్?
చేయొచ్చు,
అలా కూడా చేసుకోవచ్చా?
చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు దాంట్లో. ఇలిజారో వేస్తే చేయొచ్చు,
అవునా? ఇది తెలీదు సార్ అసలు.
చేయొచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు దాంట్లో.
సో సార్, ఇప్పుడు ఓనర్స్లో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి సార్ అసలు?
ఓనస్లో ఇప్పుడు మాకు 2 బ్రాంచెస్ ఉన్నాయి. ఇంకో బ్రాంచ్, కొత్త branch is coming up at Uppal అనమాట. So maybe by month end it will be operational. ఇప్పుడు అక్కడ వర్క్ నడుస్తుంది. ఇప్పుడు ఇంకోటి Tukkuguda ఉంది.
Tukkuguda కూడా ఉందా సార్?
Tukkuguda ఒక సెంటర్ ఓపెన్ చేసాము.
ఓకే,
తర్వాత ఇప్పుడు ఒకటి Champapet main centre, main branch మాది.
మీరు ఏ బ్రాంచ్లో ఉంటారు సార్?
నేను అంటే తుక్కుగూడ కూడా వెళ్తుంటాను ఆల్టర్నేట్ డేస్. ఇక్కడ కూడా చంపాపేట మెయిన్ ఉంటాను అనమాట.
Champapet మెయిన్ ఉంటారు.
మెయిన్.
Okay sir, thank you sir, thank you very much.
Thank you.
Thank you. ఇది వాళ్ళ హెల్త్ అప్డేట్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం తాగదు.